పెళ్లికి ముందు ఎంత చెలరేగిపోయినా పెళ్ళయిన తర్వాత మాత్రం మన హీరోయిన్లు కాస్త హోమ్లీగా కనిపించాలి అనుకుంటారు కదా. కానీ మన కళావతి మాత్రం ట్రెండ్ మార్చేసింది. అవును, కీర్తి సురేషే.
అభినేత్రి ఓ అభినేత్రి అభినయ.
సినిమాల్లోనే కాదు, ఫోటోషూట్లలో కూడా పెళ్లి తర్వాత కీర్తి గ్లామర్ డోస్ అమాంతం పెంచేసింది. బాలీవుడ్కి వెళ్ళింది కదా, ఆ మాత్రం ఉంటుంది అని మొదట్లో చాలా మంది అనుకున్నారు. కానీ ఆ వుడ్డు ఈ వుడ్డు అనేం లేదు. ఇప్పుడు కీర్తి ఎక్కడైనా కూడా గ్లామర్ డోస్ పెంచేసరికి ఇదేంటి చెప్పమా అని చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ముందు నుంచి కుటుంబ ప్రభావం, తండ్రి నిర్మాత కాబట్టి కాస్త కంట్రోల్ ఎక్కువగా పెట్టారని, ఇప్పుడు పెళ్ళైన తర్వాత దట్టు ప్రేమించి చేసుకున్న పెళ్లి కాబట్టి తనకి నచ్చినట్టుగా ఉంటోంది కీర్తి అని కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ గ్లామర్ డోస్ పెంచిన కీర్తి ఇదివరకట్లా పెద్ద హీరోలతో ఛాన్సులు కొట్టగలదా? ఇదంతా అసలు అందుకోసమే కదా.